Bollywood hot item bomb Rakhi Sawant ప్రస్తుతం హాస్పిటల్ బెడ్పై కనిపిస్తోంది. అసలు ఏం జరిగింది, ఆమెకి ఏమైందో అంటూ నెటిజన్లు, అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే గుండెకు సంబంధించిన సమస్యతో ఆమె బాధపడుతుందట. ఇలా హాస్పిటల్లో చేరిందంటూ బీటౌన్లో వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఆమె ఇన్స్టాను చూస్తే మాత్రం గంట క్రితం కూడా ఏదో ఒక ఫన్నీ రీల్ని షేర్ చేసినట్లు కనిపిస్తోంది. నిన్న అంతా కూడా టవల్తో వింత వింత ఫోటోతో ఫోజులు పెడుతూ హంగామా చేసింది ఇన్స్టాగ్రామ్లో. హాస్పిటల్ బెడ్ మీద rakhi sawant ఉన్న ఫోటోలు కూడా నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. అయితే ఆమె చేతికి సెలైన్ పెట్టినట్లుగా కూడా కనిపిస్తోంది. దీంతో rakhi sawantకు ఏదో సీరియస్ ఇష్యూ ఉందని అంతా భావిస్తున్నారు. కానీ ఆమె ఆరోగ్యం బాగానే ఉందని, ప్రమాదమేమీ లేదని వైద్యులు చెప్పినట్లుగా జాతీయ మీడియా వార్తలు రాసుకొస్తున్నాయి. rakhi sawant ఫోటోగ్రాఫర్లతో చేసే ఫన్, వారి కోసం ఇచ్చే ఫోజులు, రకరకాల డ్రెస్సులు వేసుకురావడం అందరికీ ఆశ్చర్యాన్ని గురిచేస్తోంది. ఉర్ఫీ, rakhi sawantలు చేసే అల్లరి, వేసుకునే డ్రెస్సుల మీద ఎక్కువగా చర్చలు జరుగుతుంటాయి. అయితే బిగ్ బాస్ ఇంట్లో ఉన్న టైంలో కూడా rakhi sawant తెగ హడావిడి చేస్తుంది. అయితే ఆడియన్స్ని నవ్వించింది. సోషల్ మీడియాలో rakhi sawant తన భారీ అందాలను, వింత వింత అవుట్ఫిట్స్లను ప్రదర్శిస్తూ trending లో ఉంటుంది ఎప్పుడు. ప్రస్తుతం అయితే ఆమె త్వరగా కోలుకోవాలని నెటిజన్లు భావిస్తున్నారు.